ఏదైనా పండగ వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఏవి అవాంతరాలు జరగకుండా, ఎవరికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పండగ చాలా సంతోషంగా ప్రశాంతంగా జరగాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం. కానీ ఏ పండగ వచ్చినా కూడా ఎక్కడో ఒక చోట అపశృతులు జరుగుతూ ఉంటాయి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అయితే మనం మొన్న కృష్ణాష్టమి సమయంలో చూసాం, కరెంట్ షాక్ తగిలి కొంతమంది చనిపోయారు. ఆ తర్వాత వినాయక చవితి సమయంలో కూడా ఇలా వినాయకుడిని తీసుకొస్తున్నప్పుడు మళ్ళీ నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఇలా కరెంటు వైర్లు తగిలి ప్రమాదాలకు గురైన వాళ్ళని కూడా చూసాం. అయితే చివరికి బతుకమ్మ పండగ దగ్గర కూడా అపశృతులు జరిగాయి. మన ఆడవాళ్ళకి ఎంత చెప్పినా కూడా కొంచెం కూడా ఆలోచించకుండా ఏదో ఘనంగా చేసేయాలి పండగ అని చెప్పేసి అత్యుత్సాహంతో ఏవేవో చేసేస్తూ ఉంటారు. ఆ బతుకమ్మ పండగలో ప్రమాదం జరగడానికి ఏముంటాయి చెప్పండి? బతుకమ్మలు అన్నీ కూడా పూలతో అలంకరించుకుంటారు, గౌరమ్మను పెట్టుకుంటారు, చిన్న చిన్న పళ్ళాల్లో పెట్టుకుని చక్కగా ఇంటి ముందు పెట్టుకుని గ్రౌండ్లో పెట్టుకుని బతుకమ్మలను ఆడతారు. అక్కడ పెద్దగా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా అసలు ఏమీ ఉండదు. కానీ నిన్న కూకట్పల్లిలో పెద్ద బతుకమ్మని చేశారంట. ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తారు. అలాగే అయితే మొత్తం మహిళలు అందరూ కలిసి ఆ బతుకమ్మని గ్రౌండ్లోకి ఊరేగింపుగా తీసుకువెళ్తూ ఉన్నారంట. అయితే ఒక ట్రాలీ మీద పెట్టి దాని చుట్టూ ఒకటి ఇనపది ఐరన్ది స్టాండ్ లాంటిది పెట్టి ఆ పెద్ద బతుకమ్మని జాగ్రత్తగా తీసుకువెళ్తున్నారు. అక్కడ ఉన్న మహిళలు కూడా ఆ బతుకమ్మను పట్టుకుని నిలబడినట్టున్నారు. హై టెన్షన్ వైర్లు ఉంటాయి కదా రోడ్డు మీద కరెంటు తీగలు, అవి కిందకు ఉండడం వల్ల అక్కడున్న ఐరన్ స్టాండ్కి ఆ వైర్లు తగిలి ఇద్దరు మహిళలకి షాక్ కొట్టి ఒంటి మీద ఉన్న బట్టలు కాలిపోయాయి. గబగబా మహిళలను హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. నిజంగా వాళ్ళ అదృష్టం బాగుంది, ప్రాణాపాయం నుండి తప్పారు, చికిత్స పొందుతున్నారు. చూడండి, బతుకమ్మ అనేది చిన్నగా చేసుకుని చక్కగా పూలతో అలంకరించుకుని అందంగా చేసుకుంటారు. ఇంత పెద్ద పెద్ద బతుకమ్మలు చేసి ఊరేగింపుగా తీసుకువెళ్ళడం ఏంటండి? దీన్ని ఏమనాలి? గొప్ప కోసం చేశారనాలా, ఆర్భాటాల కోసం చేస్తున్నారని అనాలా, లేకపోతే ఏంటి ఇదంతాను మన ఎంజాయ్మెంట్ కోసం చెయ్యాలా? అసలు ఇంత పెద్దగా చెయ్యాలని ఎక్కడైనా ఉందా? శాస్త్రాల్లో ఏమైనా ఉందా? మరి ఈ ఆడవాళ్ళందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈ వారం రోజులుగా చూస్తూనే ఉన్నాం, మహిళలందరూ బతుకమ్మ పేరు చెప్పి ఆ మేకప్ల విషయంలో, చీరల విషయంలో, నగల విషయంలో, ఆ డ్యాన్సులు, సినిమా పాటలు, డీజేలు, అసలు ఆ బతుకమ్మ పండగకి వాళ్ళు వేసే డ్యాన్సులకి ఎక్కడ కూడా పొంతన లేదు. అయినా కూడా ఏంటో మన ఎంజాయ్మెంట్ కోసం అన్నట్టు ఇష్టం వచ్చినట్టు బతుకమ్మను ఆడేశారు. సరే, ఇంకేదో చేశారులే, ఎవరికి ఏమీ కాలేదు, సంతోషం. బతుకమ్మ పండుగ, దసరా పండుగ చక్కగా ప్రశాంతంగా చేసుకున్నారని అనుకునే లోపు ఇద్దరు మహిళలకి నిన్న చూడండి ఎంత ప్రమాదం జరిగిందో. అంత పెద్ద బతుకమ్మలు చెయ్యకపోతే వచ్చిన నష్టం ఏంటండి? పైగా రోడ్ల మీద భారీగా ఊరేగింపుగా తీసుకువెళ్ళడం, ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎంతమందికి ఇబ్బంది జరుగుతుంది. అలాగే మొన్న మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి, ఆ వర్షాలకి కరెంట్ తీగలు అవన్నీ కిందకు వచ్చేసి చూడండి, బతుకమ్మకే కరెంట్ తీగలు తగిలాయనంటే మరి అక్కడ ఎలక్ట్రీషియన్ వాళ్ళని అనాలా, లేకపోతే వీళ్ళని అనాలా? అంత పెద్ద భారీ బతుకమ్మని చేసి రోడ్ల మీదకి తీసుకురాకపోతే వచ్చిన నష్టమేముంది చెప్పండి?
నిప్పు కాలుతుంది అని తెలుసు కూడా మన వాళ్ళు వెళ్ళి నిప్పుతో చెలగాటం ఆడడం అంటే ఇదే అన్నమాట. ఇప్పుడు అంత ప్రమాదం జరిగింది, ఎవరి మీద నిందలు వేస్తారు, ఎవరిని నిందిస్తారు? ఒకవేళ అక్కడ కరెంట్ వాళ్ళని నిందించినా, గవర్నమెంట్ని నిందించినా, ఇంకొకరిని నిందించినా, ఎవరి మీద తప్పులు వేసినా అనుభవించేదైతే వీళ్ళే కదా. మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. కానీ మనం పెద్దవాళ్ళం అయ్యుండి కూడా అది అక్కడ ప్రమాదం అని తెలిసినా కూడా మన వాళ్ళు అతిగా చేస్తుంటే ఏం చెప్పాలి చెప్పండి. బతుకమ్మ పండుగలో ఇలాంటి సంఘటనలు అంటే ఎంత విచిత్రంగా ఉంది. కృష్ణాష్టమికి వినాయక చవితి అంటే భారీ విగ్రహాలు పెట్టారు, కరెంట్ తీగలు తగిలాయి, అందువల్ల ఈ ప్రమాదాలు జరిగాయి అనుకోవచ్చు. అసలు బతుకమ్మ పండుగ కూడా ఇలాంటి కరెంట్ షాకులు కొట్టాయనంటే అసలు వినడానికి ఎంత ఆశ్చర్యంగా ఉంది చెప్పండి. అంతంత పెద్ద పెద్ద బతుకమ్మలు చేస్తారా? ఇవన్నీ చూస్తూ వేరే మతస్థులు ఏమంటున్నారో తెలుసా? ఏ మీ భగవంతుడి కోసమే కదా మీరు ఇంత కష్టపడి మీరు ఇంత ఇదిగా పూజలు చేస్తున్నారు, మీ భగవంతుడు ఎందుకు మీ ప్రాణాలు ఎలా తీసేస్తున్నాడు, మీ భగవంతుడు వచ్చి మీ ప్రాణాలు కాపాడలేకపోతున్నాడు ఏంటని ఇలా వెటకారంగా మాట్లాడుతున్నారు. మొన్న వినాయక చవితి అప్పుడు కూడా ఇలాంటి డైలాగులే వచ్చాయి. ఏ ఇంత వినాయక చవితి మీరు ఇంత ఆర్భాటంగా ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారే, మరి మీ భగవంతుడు ఏంటి ఇలా మీ ప్రాణాలు తీసేస్తున్నాడని వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. మరి మనం చేసే అతి చేష్టల వల్ల వేరే మతస్థులకు చూసారా అండి ఎంత లోకువైపోయిందో. తప్పులేమో మనం చేస్తున్నాము, నిందలేమో భగవంతుడి మీద వేసేస్తున్నాం. భగవంతుడు ఎక్కడన్నా ఇంత ఆర్భాటాలు చేయమని చెప్పాడా? వినాయక చవితికి ఏమన్నా ఇంతంత గ్రాండ్గా నాకు పెద్ద విగ్రహాలు పెట్టండి అని వినాయకుడు అడిగాడా? అమ్మ నాకు పెద్ద బతుకమ్మలు పెట్టి మీరు అందరూ ఆడండి అని అమ్మవారు ఏమన్నా అడిగిందా? చూడండి, తప్పులన్నీ మనం చేసి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు భగవంతుడు కాపాడలేకపోయాడని భగవంతుని తిట్టేస్తే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఇవన్నీ ఏ శాస్త్రాల్లో ఉన్నాయని మనం ఎంత ఆర్భాటాలు చేస్తున్నాం? ఎవరికైనా కొంచెమైనా ఆలోచన ఉందా? అంటే మన ఎంజాయ్మెంట్ కోసం, మన ఆనందాల కోసం, మన సంతోషాల కోసం మనం ఆర్భాటంగా చేయటమును, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ మీద వేసేయడం, లేదంటే భగవంతుడి మీద వేసేయడం, ఇది జరుగుతున్న పరిస్థితి. అంటే అవతల వాళ్ళకి చూడండి ఆ మాట్లాడే అవకాశం ఏ రకంగా వచ్చిందో. అంటే మన భగవంతుడిని మనమే అవమానిస్తున్నాం, మన భగవంతుడికి మనమే మర్యాద లేకుండా చేస్తున్నాం, మన భగవంతుడిని తక్కువ చేసే విధంగా మనమే చేస్తున్నాం. తప్పులన్నీ మనం చేసేసి భగవంతుడిని నిందించే పరిస్థితికి తీసుకొచ్చేసాం. ఏదైనా ప్రమాదం జరిగిందంటే ఆ కుటుంబం వరకే, ఆ నాలుగు రోజుల వరకే మాట్లాడుకుంటారు. మళ్ళీ మిగిలిన వాళ్ళందరూ మిగిలిన ఎంజాయ్మెంట్లు అన్నీ చేసేస్తూ ఉంటారు. అయ్యో అక్కడ ప్రమాదం జరిగింది, మనం జాగ్రత్తగా ఉండాలి, అలాంటి ప్రమాదం మళ్ళీ ఇంకొకసారి జరగకూడదు అన్న ఆలోచన చూసుకోరు. ఆ అక్కడతోటి అది పోయిందిలే, మళ్ళీ మనం చేసుకుందాం, మనకేం కాదులే అన్నట్టు మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. బతుకమ్మ పండుగలో కూడా ఇలా కరెంట్ షాకులు కొట్టాయంటే విచిత్రంగా అనిపిస్తుంది. అసలు బతుకమ్మ పండుగ అంటే చక్కగా పూలతో అలంకరించి ఇంటి ముందు పెట్టుకొని జానపద గీతాలు పాడుకుంటూ చక్కగా ఆడుకుంటారు. ఒక ఈవెంట్ లాగా అయిపోయింది బతుకమ్మ పండుగ. మన సాంప్రదాయాలు, మన ఆచారాలు మనకు మన పెద్దవాళ్ళు ఎలా చెప్పారో ఆ విధంగానే చేయాలి. కానీ ఈత ఎగస్టాలు ఎందుకండి చేయడం, ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకోవడం చెప్పండి? ఇంతంత పెద్ద పెద్ద బతుకమ్మలు చేసి రోడ్ల మీద ఊరేగిస్తారా?
నిజంగా వాళ్ళ అదృష్టం బాగుండి ప్రాణాలతో బయటపడ్డారు. అసలు పండగ పూట ఎంత బాధాకరంగా అండి అది. ఆ కుటుంబాలు ఎంత బాధపడతాయి, కొంచెం అన్న ఆలోచన ఉందా? ఇలాంటివి జరిగినప్పుడైనా మిగిలిన ఆడవాళ్ళు తెలుసుకోండి, ఇంకొకసారి మనం ఈ పని చేయకూడదు అని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఏది జరిగినా దాన్ని అక్కడ తుస్సుమని తీసేస్తారు, మళ్ళీ సంవత్సరం మళ్ళీ మొదలు పెట్టేస్తారు. ఎవరిలైనా కొంచెమైనా మార్పు అనేది వస్తుందా? చూడండి, ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు, వాళ్ళకి అంత ప్రమాదం జరిగింది, పాపం ఇంట్లో భర్త, పిల్లలు, వాళ్ళ కుటుంబం, ఆ కుటుంబాలు ఏమైపోతాయి? ఆడవాళ్ళు ఎవ్వరు కూడా ఇలాంటివి పట్టించుకోవట్లేదు. మగవాళ్ళతో సమానంగా మేము తక్కువ కాదన్నట్టు చేసేస్తున్నారు. పండగలు అన్నప్పుడు మన సాంప్రదాయాలకు తగ్గట్టు చేయండి, అతిగా మాత్రం ఎవరూ చేయకండి, ఇలా ప్రమాదాలకు గురవ్వకండి. మనం భగవంతుడికి ఇన్ని రకాలుగా అవమానిస్తుంటే మనల్ని చూసి వేరే మతస్థులు కూడా మనల్ని వెటకారం చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళ చేత మనం అనిపించుకోవాల్సిన అంత అవసరం ఉందా చెప్పండి? ఏదైనా సరే పండగ వస్తుందని అంటే ఇప్పుడు భయపడే పరిస్థితి వచ్చేసింది, ఎవరికి ఏం జరుగుతుందో, ఎక్కడ ఏం ప్రమాదాలు జరుగుతాయని. మన వాళ్ళు అంత అతిగా చేసేస్తున్నారనమాట. డబ్బుకు డబ్బు ఖర్చు పెడుతున్నారు, చివరికి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. ఏంటి దానివల్ల ఉపయోగం? అతిగా మాత్రం ఎవరూ చేయకండి, మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. చక్కగా పండగ అంటే అందరూ సంతోషంగా ఉండే విధంగా ఉండాలి, కానీ పండగ పూట కుటుంబాల్లో విషాదం మాత్రం జరగకూడదు. ఇదే ఇలాంటి ప్రమాదమే ఇంకొక ప్లేస్లో కూడా జరిగిందని నిన్న ఎవరో చెప్తున్నారు. మరి అక్కడ ఏం జరిగిందనే విషయం కూడా తెలీదు. అంటే ఆడవాళ్ళు సింపుల్గా చేసుకునే పండగ కూడా ఈ రకంగా జరుగుతుంది అని అంటే మరి అంటే మన ఆడవాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారో చూడండి. చూడండి, ఏదైనా ప్రమాదం జరిగింది అని అంటే అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, మిగిలిన వాళ్ళకి మాత్రం ఆ బాధ ఏంటనేది తెలియదు. ఏ పండగ వచ్చినా సరే అందరూ జాగ్రత్తగా సంతోషంగా చేసుకోండి, కానీ ఇలా అతిగా మాత్రం ఎవరు చేసి ప్రాణాల మీదకి మాత్రం తెచ్చుకోకండి.